కట్టాడు కదా.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు మాట్లాడే మాట ఎట్టుంటుందంటే, ఒకడు పవర్లోకి వచ్చినప్పుడు రిజర్వ్ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి ఒక 4 ట్రంక్ పెట్టలేసుకుని డబ్బులు తీసుకొచ్చుకోవాలి.
హ్మ్.
పవర్లోంచి దిగిపోయేటప్పుడు మళ్ళీ రిజర్వ్ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి ట్రంక్ పెట్టెలో డబ్బులు తీసుకొచ్చేసి బాకీలన్నీ తీర్చేసి వెళ్ళిపోవాలి. అట్టున్నది వీళ్ళ మాటలు.
తీర్చేసి వెళ్ళిపోవాలా? హ్మ్. హ్మ్.
పద్దాక jagan బాకీ పెట్టాడు, jagan బాకీ పెట్టాడు అంటాడు.
హ్మ్.
ఏదో ఇంట్లో ఏది టిఫిన్ సెంటర్ దగ్గర, భోజనం సెంటర్ దగ్గర మనం పెడుతుంటారు సిగరెట్ తాగడానికి టీ స్టాల్ దగ్గర అట్ట పెట్టినట్టుంది.
హ్మ్. అవును. అవును.
మరి చంద్రబాబు హయాంలో ఆరోగ్యశ్రీ బిల్లులు కట్టారా?
హ్మ్.
jagan వచ్చాక కట్టాడుగా.
హ్మ్.
అప్పుడున్న ఎన్టీఆర్ విద్యాసేవ బిల్లులు jagan వచ్చాక కట్టాడుగా.
హ్మ్. హ్మ్. అవును.
అప్పుడున్న అమరావతి బిల్లులు jagan వచ్చాక కట్టకపోతేనే కదా కోర్టులకు వెళ్ళింది.
అవును.
అప్పుడున్నటువంటి నీరు చెట్టు బిల్లులు కట్టకపోతేనే కదా jagan వచ్చాక కోర్టుకు వెళ్ళింది. అంటే నువ్వు బకాయి పెడితేనేగా.
అన్
అప్పుడున్నటువంటి ఉపాధి హామీ బిల్లులు నువ్వు కట్టకపోతేనే కదా తర్వాత jagan కూడా కట్టకపోతే కోర్టులకు వెళ్ళారు లేదా అంటే అప్పుడు బకాయిలు ఉన్నట్టే కదా. మన jagan లెక్క చెప్పుకొచ్చాడు కదా, 64,000 కోట్ల రూపాయలు మీరు అప్పులు ఎగ్గొడితే మేము కట్టామని.
అవును.
ఆయన కట్టేది ఏం కాదు, ప్రభుత్వం ఇది ఒక రొటీన్ ప్రాసెస్.
హ్మ్.
ప్రభుత్వం అనేది గవర్నరు, ప్రభుత్వం మారిపోతే గవర్నర్ మారిపోతాడా మాట కదా, ఆయన పదవీకాలం నడిచిపోతూ ఉంటుంది.
హ్మ్. ఆ! అవును.
అట్లాగే మండలి అనేటటువంటి శాశ్వతం, ఈ అసెంబ్లీ అనేది మారుతుంటారు అంతే.
అంతే. హ్మ్. అవును. అవును. హ్మ్.
దీంట్లో సభ్యులు మారుతుంటారు కానీ మండలి అనేది పర్మనెంట్, రాజ్యసభ అంతే అనమాట ఎప్పుడైనా సరే.
హ్మ్. అవును. అవును.
అట్లాగే ఇక్కడ ఈ సమస్యలు అనేది పర్మనెంట్. దీని సొల్యూషన్ ఏంటి?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరికాళ్ళు రాజకీయ ఉపన్యాసాలు చెప్పుకుంటున్నారు కానీ